సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం అండి. నేను డిపో మేనేజర్ mangalagiri. Mangalagiri డిపో నుంచి ఈ పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా పంచరామాలకు మరియు త్రిసేవ క్షేత్ర దర్శిని అంటే యాగంటి, మహానంది, శ్రీశైలం ప్రత్యేక బస్సు నడుపుతున్నాము. అదేవిధంగా శబరిమల సందర్భంగా స్వాములకు కూడా ప్రత్యేకంగా వాళ్ళ టూర్ ప్యాకేజ్ ప్రకారం బస్సులు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సిటీ కేబుల్కి సంబంధించి ద్వారా mangalagiri పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. సేవభక్తులందరూ కూడా ఈ అవకాశం వినియోగించుకొని ఆర్టీసీ సేవలను వాడుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఏదైనా మన చుట్టుపక్కల 10 కిలోమీటర్ రేడియస్లో ఏదైనా పల్లెటూరు నుంచి కానీ లేదా ఎక్కడైనా అపార్ట్మెంట్ నుంచి కానీ ఒకే బస్సులో కనుక 30 మంది టికెట్లు బుక్ చేసుకున్నట్టయితే వాళ్ళు కోరుకున్న ప్లేస్కి బస్సు అక్కడ పంపించడం జరుగుతుంది. మంచి 2x2 seat బస్సులు, మంచి కండిషన్ గల బస్సులు ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి mangalagiri పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశం వినియోగించుకొని ఏపీఎస్ఆర్టీసీ సేవలు ఆదరించవలసిందిగా కోరుచున్నాము.
హైదరాబాద్ నుంచి బస్సులు ఏమైనా ఉన్నాయా?
అలా త్వరలోనే సర్వీసు పెంచడానికి ప్రయత్నం జరుగుతున్నాయి. హైదరాబాద్ తదితర రూట్లో కూడా త్వరలో సర్వీస్ రావడానికి మా వంతు ప్రయత్నాలు చేస్తున్నాము. హెడ్ ఆఫీస్లో ప్రపోజల్ పంపడం జరిగింది.